Hi friends, welcome back to our shop అండి. షాప్ అడ్రస్ వచ్చేసి గుంటూరులోని బెస్ట్ ప్రైస్ ఆపోజిట్లో ఉన్న వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లోని షాపు నెంబర్ ఇరవై తొమ్మిది. షాప్ నేమ్ వచ్చి సంతోష్ శారీస్ అండ్ రెడీమేడ్స్ అండి. ఇవాళ వచ్చేటప్పటికి ఫ్రెండ్స్, మంచి షరారా మోడల్ పండగ వస్తుంది కదా, షరారా మోడల్లో మీకు వచ్చేటప్పటికి షరారాలు తీసుకు మంచి మీ రీజనబుల్ రేట్లో తీసుకొచ్చేసాను. షరారాలు వచ్చేటప్పటికి ఇది వచ్చేటప్పటికి మీకు ఎల్ ఎక్సెల్ వాళ్ళైతే ఎవరు మిస్ చేసుకోకండి, ఎందుకంటే షరారాల్లో మంచి క్వాలిటీతో విత్ రీజనబుల్ ప్రైస్లో తీసుకొచ్చాను. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు వచ్చేటప్పటికి ప్యాంట్ చూపిస్తాను నేను, ఎందుకంటే ఓపెన్ పిక్ ఒకటి చూపిస్తే మీకు అర్థమవుతుంది కదా. ఇగోండి షరారా ప్యాంట్ ఆల్మోస్ట్ అందరికీ తెలుసు, చాలా బాగుంటవి. ఎందుకంటే ఇగోండి చున్నీ వచ్చేటప్పుడు చూడండి ఎంత పెద్ద చున్నీ వస్తుందో, చాలా పెద్ద చున్నీ వస్తుంది. చూడండి మంచి కలర్ కాంబినేషన్స్, మంచి సీక్వెన్స్ వర్క్, థ్రెడ్ వర్క్, ఇప్పుడు బాగా ట్రెండ్ అవుతున్న డిజైన్ కదండి, చాలా బాగుంది. నిజంగా పండగలకి ఎవరు వేసుకున్నా కూడా హైలైట్గా కనపడతారు. చూడండి దీంట్లో అనదర్ కలర్ వచ్చేటప్పటికి కృష్ణ బ్లూ అంటారు కదా, ఆ బ్లూ అండి. చూడండి వర్క్ కూడా నేను చాలా దగ్గరగా చూస్తున్నాను. రెండు కలర్స్ కూడా మంచి కలర్స్, మంచి డిజైన్స్. ఇది వచ్చేటప్పటికి ఎల్ ఎక్సెల్ వాళ్ళు ఎవ్వరు మిస్ చేసుకోవద్దు. Only eight forty nine rupees మాత్రమే. నిజమేనండి మీరు వినింది. ఇంత మంచి షరారాలు మీకు చాలా రీజనబుల్ ప్రైస్లో వస్తున్నప్పుడు మన సబ్స్క్రైబర్లు మన కస్టమర్లు అయితే ఎవరు మిస్ చే చూడండి ఇది కూడా మీకు ఎల్ ఎక్సెల్ సైజులో వస్తుందండి. ఫిష్ కట్ మోడల్ అంటారు కదా, అలా వస్తుంది. మొత్తం కూడా సీక్వెన్స్ వర్క్. మీకు వచ్చేటప్పటికి హ్యాండ్స్ అనేది లోపల ప్రొవైడ్ ఉంటాయండి. చూడండి మీకు వచ్చేటప్పటికి ప్యాంట్ అయితే షరారా ప్యాంటే వస్తుంది. మీకు వచ్చేటప్పటికి చూడండి ఇగోండి చున్నీ అయితే ఇలా బెల్ట్ బెల్ట్ చున్నీ వచ్చింది, అట్లా నెక్కి వస్తుంది. చూడండి చున్నీ వచ్చేటప్పుడు నెక్ చున్నీ మొత్తం సీక్వెన్స్ వర్క్, ఫిష్ కట్టు, షరారా, ఇంత హెవీ డిజైన్ కూడా మేము ఇస్తున్నాము. Only eight forty nine rupees మాత్రమేనండి. నిజంగా చాలా రీజనబుల్ ప్రైస్. మీరు ఎక్కడ కంపేర్ చేసుకున్న ఈ రేట్ అయితే, ఈ ఆఫర్ అయితే ఎవ్వరు ఇవ్వలేరు. మంచి డిజైన్లు మంచి మోడల్స్ వచ్చినప్పుడు మన సబ్స్క్రైబర్లు మన కస్టమర్లు మిస్ చేసుకోకండి. ఆల్ ఇండియా వైజ్ ఎక్కడైనా కొరియర్ చేయబడుతుంది. కలెక్షన్ వెయిట్ని బట్టి కొరియర్ ఛార్జ్. మంచి లావెండర్ కలర్ అండి, చాలా బాగుంది. ఇప్పుడు లావెండర్ బాగా ట్రెండ్ కదా. చిన్న V cutting round neck, three by fourth hands. ఇదైతే జార్జెట్ వస్తుందండి. నేనైతే ఏదైతే అది క్లాత్లో అయితే మెన్షన్ చేస్తున్నానో చాలా బాగుంది వర్క్ అయితే. మంచి వైట్ థ్రెడ్తోను స్టోన్స్తోను సీక్వెన్స్తోను చాలా బాగా హైలైట్ చేశాడు. ప్యాంట్ అయితే చూద్దాం. ప్యాంట్ కూడా జార్జెట్ ఇస్తాడు కాబట్టి కంపల్సరీగా లైనింగ్ అనేది ప్రొవైడ్ చేస్తాడండి. చున్నీ వచ్చేటప్పటికి చూడండి మంచి సాఫ్ట్ నెట్ చున్నీ అయితే ఇచ్చాడు, సూపర్గా ఉంది.
చున్నీకి రెండు నాలుగు వైపులా లేస్ అయితే ప్రొవైడ్ చేశాడు. ఛాలెంజింగ్ ప్రైజెస్ అండి. మీకు ఈ రేటుకి షరారాలు ఎయిట్ ఫార్టీ నైన్ రూపీస్కి వస్తున్నాయి అంటే ఎక్కడైనా మీరు తీసుకొస్తే ఛాలెంజింగ్ ఆఫర్, ఎక్కడా దొరకవు ఈ రేటుతో. మన దగ్గర మాత్రం ఇంత రీజనబుల్ ప్రైస్లో పండక్కి మన సబ్స్క్రైబర్లకి, మన కస్టమర్లకి మనం. ఇది వచ్చేటప్పటికి జార్జెట్ క్లాత్ అండి. జిగ్జాగ్ ప్యాటర్న్ మొత్తం కూడా చూడండి ఎంత బాగుందో. మొత్తం కూడా జిగ్జాగ్ ప్యాటర్న్ అంతా కూడా మీకు సీక్వెన్స్ వర్క్, జార్జెట్ క్లాత్ కదా, మీకు విత్ లైనింగ్ అయితే ప్రొవైడ్ చేశాడు. బ్యాక్ కట్టుకోవటానికి నాట్స్ అయితే ప్రొవైడ్ చేశాడండి. చాలా బాగుంటుంది వెనక కట్టుకోవటానికి. ప్యాంట్ వచ్చేటప్పటికి చూడండి, షరారా ప్యాంట్ అయితే ఎంత బాగుందో. జార్జెట్ కాబట్టి మీకు కింద దాకా లైనింగ్ అయితే ప్రొవైడ్ చేస్తాడు. చున్నీ వచ్చేటప్పటికి net chunni with sequence work అయితే ఇచ్చాడు. ఇదిగోండి, చాలా బాగుంది చూడండి. చున్నీ కూడా చాలా సాఫ్ట్ నెట్ అండి, మీరు ఎక్కువసేపు క్యారీ చేయగలుగుతారు. చూడండి, చున్నీ డ్రెస్సు మొత్తం ప్యారప్ చేస్తే ఎంత బాగుందో కదా. దీంట్లో అనదర్ కలర్ కూడా ఉందండి. చూడండి, వైన్ కలర్ బచ్చల పండు షేడ్లో ఉంది. రెండు కలర్లు కూడా సూపర్గా ఉన్నాయి. ఎల్లు ఎక్సెల్ సైజులు వాళ్ళైతే ఎవ్వరూ మిస్ చేసుకోకండి. ఓన్లీ ఎయిట్ ఫార్టీ నైన్కి ఇంత తక్కువ ప్రైస్లో మీకు ఎక్కడ. ఇది వచ్చేటప్పటికి క్రేప్ అండి. ఫ్యాబ్రిక్ వచ్చేటప్పటికి చూడండి ఎంత బాగుందో. ఆలియా అని డిజైన్ చేశాడండి, సూపర్గా డిజైన్ చేశాడు. Beads work, sequence work, stone work plus mirror work చూడండి ఎంత బాగుందో. త్రీ బై ఫోర్ హ్యాండ్స్ చాలా చాలా బాగా నచ్చింది. చాలా క్లాసీగా కూడా ఉంది, చాలా బాగుంది. గీరా కూడా చాలా పెద్దది ఇచ్చాడు. ఫ్రాక్ లుకింగ్ అయితే ఇలా ఉంటుందండి. ఇంకా బాటమ్ చూద్దాం మనం. బాటమ్ కూడా ఇదైతే ఫ్లేర్ ఎక్కువ వస్తుంది, చాలా బాగుంటుంది. చాలామంది ఇలా ఇష్టపడే వాళ్ళు చాలామంది ఉన్నారు. చూడటానికి ఇది మీకు మిడ్డీలా ఉంటుందండి, మిడ్డీ అయితే కాదు. ఇలా బాటమ్ వస్తుంది చూడండి. ఫ్లేర్ వచ్చేటప్పటికి ప్యాంట్ ఫ్లేర్ ఎంత ఉందో చాలా పెద్దదిగా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఫ్యాబ్రిక్ అయితే మీరు ఎక్కువసేపు క్యారీ చేయగలుగుతారండి. షిఫాన్ చున్నీ వస్తుంది, చాలా పెద్దది. నాలుగు పక్కల కూడా మీకు ప్యాచ్ వర్క్ అయితే చేశాడు. ఇది వచ్చేటప్పటికి ఎల్ ఎక్స్ఎల్ సైజ్ ఉంది. Only eight forty nine. All India wise ఎక్కడికైనా కొరియర్ చేయబడుతుంది. కలెక్షన్ వెయిట్ని బట్టి కొరియర్. చూడండి ఫ్రెండ్స్, ఇది వచ్చేటప్పటికి we cutting అండి. We cutting ఎంత బాగుందో కదా. నెక్ వచ్చేటప్పటికి three by fourth hands, hands కూడా లేస్ అనేది ప్రొవైడ్ చేశాడు. ఇది వచ్చేటప్పటికి మీకు రయాన్ ఫ్యాబ్రిక్ వస్తుంది. చూడండి, కింద వచ్చేటప్పటికి కట్ బార్డర్ అయితే ఇచ్చాడు. చాలా బాగుంది కదా, నాకు భలే బాగా నచ్చిందండి. ఇప్పుడు పండగలకి హల్దీ ఫంక్షన్స్, పెళ్ళిళ్ళ సీజన్ కాబట్టి హల్దీ ఫంక్షన్స్ కనుక ఉంటే ఎవ్వరూ మిస్ చేసుకోకండి. మంచి కలర్ కాంబినేషన్స్ ఫ్లోరల్లో విత్ రేయాన్ అండి. చూడండి, రేయాన్లో ప్యాంట్ వచ్చేటప్పటికి, ఎందుకంటే ఎక్కువసేపు క్యారీ చేయగలుగుతారు. ఇగోండి, ఇదంతా కూడా మీకు చూడండి లేసు కట్ బోర్డర్తో ఎంత బాగా హైలైట్ చేశాడో షరారా ప్యాంట్ని. ఇదిగోండి, చున్నీ వచ్చేటప్పటికి ఇలా వస్తుంది. చున్నీ కూడా మంచి నెట్టెడ్ అంటే సాఫ్ట్ డిజైన్, సాఫ్ట్ క్లాత్, చాలా బాగుంది.
చూడండి, వేసుకుంటే పండగ అంతా మీ దగ్గరే ఉన్నట్టుంది కదా. ఈ నవరాత్రులు అన్నీ నైన్ డేస్ కూడా రోజుకో డ్రెస్ కాడికి వేసుకోవచ్చండి. చాలా బాగుంది. ఇది వచ్చేటప్పటికి ఎం టూ డబల్ ఎక్స్ఎల్ దాకుంది. ఎవరు మిస్ చేసుకోకండి. మంచి డిజైన్లు, మంచి బ్రాండెడ్లో మంచి టాప్స్, మంచి వెరైటీస్ వచ్చినప్పుడు, విత్ రీజనబుల్ ప్రైస్లో వచ్చినప్పుడు ఎవరు మిస్ చేసుకోకండి. ఇది వచ్చేటప్పటికి three by fourth hands, side lace అయితే ప్రొవైడ్ చేశాడు. ఇదైతే సైడ్ కట్ వచ్చిందండి. ఇప్పుడు దాకా మీరు అంబ్రెల్లాలో చూసారు, ఇదైతే సైడ్ కట్ వస్తుంది. చూడండి, లాంగ్ లెంత్లో టాప్ అయితే ఇలా ఉంటుంది. చూడండి, బోటం చూడండి ఎంత బాగుందో కదా, చాలా బాగా నచ్చిందండి నాకైతే. చాలా ఫ్లేర్ ఉంది, బోటం కూడా సూపర్ ఉంది. చున్నీ కూడా మీకు టై అండ్ డైలో షిఫాన్ చున్నీ అయితే వస్తుంది. చూడండి ఎంత పెద్ద చున్నీ ఇచ్చాడు, చాలా బాగుంది. ఎం టూ డబల్ ఎక్స్ఎల్ సైజులో ఓన్లీ ఎయిట్ ఫార్టీ నైన్ రూపీస్లో ఇంత heavy quality with branded three piece షరారాలు చాలా బాగున్నాయండి. నిజంగా మీకు ఎక్కడా దొరకని రేట్లతో, దొరకని ప్రైజెస్, మంచి డిజైన్స్, మంచి మోడల్స్. ఇది వచ్చేటప్పటికి రేయాన్ క్లాత్ వస్తుంది, ఓన్లీ ఎయిట్ ఫార్టీ నైన్. చూడండి ఫ్రెండ్స్, జార్జెట్లోనే చూడండి యోక్ పార్ట్ అంతా కూడా మగ్గం వర్క్తో చాలా బాగా హైలైట్ చేసి మొత్తం కూడా సీక్వెన్స్ వర్క్ అండి. టాప్ గేరా చూడండి ఎంత ఉందో, చాలా బాగుంది కదా. టాప్ గేరా వచ్చి షరారా ప్యాంట్ అయితే ఇచ్చాడండి, సూపర్గా ఉంది. ఇది వచ్చేటప్పటికి సాఫ్ట్ నెట్ చూడండి, సాఫ్ట్ నెట్ చున్నీతో మొత్తం సీక్వెన్స్ వర్క్, మగ్గం వర్క్తో చూడండి. కింద వచ్చేటప్పటికి మీకు మంచి పూసలతో మంచి sharara model, only eight forty nine రూపీసేనండి. నిజంగా చాలా reasonable price, heavy design, heavy quality అండి. ముందు క్వాలిటీకి ఈ క్వాలిటీ ఆ రేట్ అయితే వర్త్ అవ్వదు, ఎందుకంటే మంచి బ్రాండెడ్లో గాయత్రి ఆరిఫా బ్రాండెడ్లో అయితే మేము మీకు ఇస్తున్నాము. Sharara models only eight forty nine రూపీసే. మంచి మోడల్స్ వచ్చినప్పుడు మీకు నీడ్ ఉంది అంటే ఓకే ఫ్రెండ్స్, లేదు అంటే నీడ్ ఉన్న వాళ్ళకైతే ఫార్వర్డ్ చేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.